అంటే చాలామంది బాధలు అంటే ఏవేవో కష్టాలు అని అనుకుంటారు. కాదు, బాధ అనేది మనల్ని మంచి మార్గంలో నడిపించేటటువంటి ఒక టెస్ట్ లాంటిది. చిన్నపిల్లలకి ఎలాగైతే పరీక్షలు పెట్టి వాళ్ళని టాప్ లెవెల్లో చూస్తారో, అంటే ఒక ర్యాంకులు ఇవ్వడము లేదా మార్కులు వేయడము చేస్తుంటారు. ఎందుకు? అది వాళ్ళని పరీక్షించడం కోసం కాదు, వాళ్ళలో ఉండే శక్తిని బయటకు తీసేదే పరీక్ష. అలాగే మన నిత్య జీవితంలో కూడా చాలా గ్రహాలు చాలా రకాలైన పరీక్షలు పెడుతుంటాయి. అందులో ప్రప్రథమంగా అందరూ భయపడేది, అందరూ బాధపడేది, ఇంకా ఎక్కువగా అమ్మ బాబోయ్ నాకు శని పట్టింది, అమ్మ బాబోయ్ నాకు ఇదైపోయింది, ఇహ జీవితం అయిపోయింది అన్నట్టుగా ఈ యొక్క శని బాధలనే చాలామంది హైలైట్ చేస్తుంటారు, భయపడిపోతుంటారు, బాధపడుతుంటారు. ఏ గ్రహాలు ఎటువంటి బాధలు పెట్టినప్పటికీ కూడా శని భగవానుడు పెట్టేవి బాధలు కాదు, ఒక మనిషిని తీర్చిదిద్దేటటువంటి తండ్రి, ఒక మనిషికి మంచి మార్గాన్ని బోధించేటటువంటి తల్లి శని భగవానుడు. అయితే చాలామంది ఈ చిన్న సూక్ష్మాన్ని గ్రహించక శని అనంగానే భయపడిపోతుంటారు. అయితే మనకి పుట్టిన దగ్గర నుంచి ప్రతి మనిషి జీవితంలోనూ ఒక్కొక్క గ్రహం యొక్క బాధను అనుభవించే చివరికి మరణాన్ని సమర్పించాల్సి వస్తుంది.